ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః. మనము ధర్మాన్ని మనం రక్షిస్తేనే ఆ ధర్మం మమ్మల్ని రక్షిస్తుంది. సనాతన హైందవ ధర్మ సంస్కృతిని రక్షించేటటువంటి ఒక సౌభాగ్యం మనకందరికీ లభించింది. ఈ ధర్మములో పుట్టడమే గొప్పతనం. మనమందరూ కూడా కోటి జన్మార్జితైః పుణ్యైః శివభక్తి ప్రజాయతే. కోటి జన్మ జన్మముల చేసినటువంటి పుణ్యకర్మం ఉంటేనే మనకు దైవభక్తి అనేటువంటిది కలుగుతుందట. శాస్త్రములు చెప్పడం జరిగింది, సామాన్యమైనటువంటి కాదు. ఇంతమంది మనం దైవ భక్తులు ఇక్కడ ఉన్నామంటే ఎన్నో జన్మ జన్మముల చేసినటువంటి పుణ్యకర్మం వల్ల మనం దైవ భక్తులుగా మారినామనేటువంటిది మాత్రం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ప్రతి ఒక్క మనిషి ఆ జీవన్ముక్తిని పొందాలంటే ముందు ఏం చేయాలంటే సత్సంగములో చేరాలి. సత్సంగములో ఆయన ఉంటేనే ఏదైనా కలుగుతుంది, లేకపోతే ఏం కూడా కలగదు. తనంతకు తాను చూసుకోలేడు. ఆ సత్సంగము మనకేమిస్తుంది? నిజానికి ఆత్మోద్ధారణ కూడా ఎవరు చేయలేరు. మన ఆత్మోద్ధారణం గురువు గాని, తల్లి గాని, తండ్రి గాని ఎవరు చేయలేరు. మన ఆత్మోద్ధారణ మనమే చేసుకోవాలి. మరి వాళ్ళెవరంటే మార్గదర్శకులు మాత్రమే.